నమస్తే, SAMA six TV news కు స్వాగతం. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నాయకులు పూరెల్ల శ్రావణ్ పటేల్ గారి ఇంటికి వెళ్లి కండువా కప్పి తెలంగాణ బీసీ విద్యార్థి సంఘంలోనికి ఆహ్వానించిన తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొల్లం లింగమూర్తి పటేల్, తెలంగాణ బీసీ విద్యార్థి సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పూరెల్ల శ్రావణ్ పటేల్ గారిని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతు నరేందర్ గౌడ్ గారు, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొల్లం లింగమూర్తి మరియు తెలంగాణ బీసీ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దుబ్బాక రమేష్ గార్ల ఆదేశాల మేరకు తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర కోఆర్డినేటర్ పెంట అజయ్ పటేల్ గారు నియమించినట్లు ఒక ప్రకటనలో తెలిపారు. తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పూరెల్ల శ్రావణ్ పటేల్ మాట్లాడుతూ రాష్ట్ర, జిల్లా, మండల కమిటీలు బలోపేతం, కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి బీసీల విద్యార్థి సమస్యలు పోరాడతామని, త్వరలో పూర్తిస్థాయి జిల్లా, మండల కమిటీలు కూడా నియమిస్తామని అన్నారు.